Welcome to Metro Udayam News. Hanamkonda నగరం హంటర్ రోడ్ విద్యుత్ నగర కాలనీలోని వంశీ ట్రస్ట్ భవన్లో హన్మకొండ చదరంగం సంఘం ఆధ్వర్యంలో అండర్ 15 చదరంగం పోటీలను శనివారం నిర్వహించారు. ఈ చదరంగం పోటీలలో సుమారు 50 మంది విద్యార్థులు పాల్గొన్నారు. ఈ చెస్ పోటీల్లో గెలుపొందిన వారికి ప్రథమ నుండి 10వ స్థానం వరకు గెలిచిన చెస్ క్రీడాకారులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎన్ఆర్ఐ పాటిపల్లి వివేక్ షీల్డ్స్, మెడల్స్ ప్రదానం చేశారు. అనంతరం ఎన్ఆర్ఐ పాటిపల్లి వివేక్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజర్, చెస్ కోచర్ చిన్న రాములు, శ్రీనివాస్, క్రీడాకారులు, తల్లిదండ్రులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ గర్ల్స్ కేటగిరీ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. Second place S Varsha. Girls category second place.
సుమారుగా 50కి పైగా పిల్లలు పాల్గొన్నారు. వివిధ కేటగిరీలు like under 7, under 9, under 15 కేటగిరీలో చెస్ పోటీలు జరిగాయి. First of all, chess tournament conduct చేసినందుకు శ్రీనివాస్ గారికి thank you. ఎందుకంటే ఈ చెస్ అనేది పిల్లలలో లైక్ క్రిటికల్ థింకింగ్ అనేది బాగా పెంచుతుంది. సో ఇది గెలవడం ఓడడం కంటే కూడా వాళ్ళకు పేషెన్స్, ఆలోచన విధానం ఇవన్నీ బాగా నేర్పిస్తుంది. సో ఇలానే మీరు చెస్ టోర్నమెంట్స్ కండక్ట్ చేయాలని. Yeah.
Thank you sir.
Good, very good. <laughs> Yeah.
Sir, ఈ వీళ్ళకు
ట్రోఫీలు మీరు చూస్తే లైక్ ట్రోఫీలు first, second and third and మిగతా వాళ్ళకి పార్టిసిపెంట్స్కి మెడల్స్.
మనీ ప్రైజెస్ ఏమైనా ఉందా? మనీ ప్రైజెస్ ఏమైనా ఉందా?
మనీ ఇది క్యాష్ టోర్నమెంట్ కాదనుకుంటా. ఇది ఓన్లీ ట్రోఫీ.
ఓ.